Nellore జిల్లా పొదలకూరు మండల పద్మశాలి నూతన కార్యవర్గాన్ని ఆ సంఘం నాయకులు ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పొదలకూరు పట్టణంలోని అంబేద్కర్ భవన్లో జరిగిన మండల పద్మశాలి కమిటీ నూతన ఎన్నికల్లో అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షులు బూదాటి రాధయ్య, జిల్లా అధ్యక్షులు బుధవరపు బాలాజీ, కేంద్ర కమిటీ సభ్యులు రామనాథం రాజశేఖర్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సోమగోపాల్ ఆధ్వర్యంలో పొదలకూరు మండల అధ్యక్షుడిగా చొప్ప వెంకటేశ్వర్లు చిరు, గౌరవ అధ్యక్షులుగా సోమ భాస్కర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన గౌరవ అధ్యక్ష అధ్యక్షులు మాట్లాడుతూ తమ మీద పెట్టిన నూతన బాధ్యతలను శక్తివంచన లేకుండా నిర్వహిస్తామని, మండలంలో పద్మశాలి సమాజం అభ్యున్నతికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం జాతీయ రాష్ట్ర నాయకులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఊకోటి లక్ష్మీనారాయణ, చింతగింజల సుబ్రహ్మణ్యం, రాష్ట్ర పద్మశాలి సంఘం కన్వీనర్ జీవి నాగేశ్వరరావు, అంది జగదీష్, బండ్ల రమేష్, బండ్ల పరమేష్, పొదలకూరు మాజీ అధ్యక్షులు కోనం బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
నెలకొనబడి ఉంది. ఎందుకంటే ఈ పద్మశాలి చేనేత ఐక్యవేదికలో కూడా ఇదివరకు నేను సెక్రటరీగా పనిచేశాను. అది కాకుండా ఈ పద్మశాలి కుల బాంధవులందరూ కలిసి మండల కమిటీలు వేయడానికి nellore జిల్లా అధ్యక్షులైనటువంటి బాలాజీ గారు మాకు తెలపడం అయింది. దానికి గాను పొదలకూరు మండలంలో ఫస్ట్ జిల్లాలో మన మండలానికి ఈ కమిటీ వేయాలని నిర్ణయించుకొని మమ్మల్ని సంప్రదించడం జరిగింది. దీనికి ముఖ్య కారణమైనటువంటి మన చింతగింజల సుబ్రహ్మణ్యం గారు మా వద్దకు వచ్చి, యా ఇట్లా మండల కమిటీ వేస్తున్నారు, మీరు ఉండాలి ఖచ్చితంగాను, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా సోమ భాస్కర్ని పెడతాము అని చెప్పి ఆయన మాతో చెప్పడం జరిగింది. దానికి మేము అంగీకరించి అదేవిధంగా కోనం బ్రహ్మయ్య గారిని, ఊకోటి లక్ష్మీనారాయణ కూడా నేను అడగడం జరిగింది. వాళ్ళు కూడా సరే నాయన, మంచి కార్యక్రమం, మన కుల బంధాలకు మీరు అందరూ కూడా దగ్గరుండి వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి చేయూతలుగా ఉండి తోడు నీడగా ఉండి వాళ్ళకి అవసరాలు కూడా మీరు తీర్చాలి, మీ బాధ్యత మీరు స్వీకరించండి చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. దానికి మా పెద్దలందరూ మేము కలవడం జరిగింది. అదేవిధంగా బాలాజీ గారు స్టేట్ కమిటీని కానీ సెంట్రల్ కమిటీని కానీ పద్మశాలి సంఘం సంబ సంబంధించిన వారిని పిలవడం జరిగింది. వాళ్ళు మాకు ఈ బాధ్యతలు, ఈ బరువు బాధ్యతలు మాకు అప్పచెప్పడం జరిగింది. దీన్ని మేము దిగ్విజయంగా చేస్తామని, మా పద్మశాలి కులానికి సంబంధించిన వారికి ఎటువంటి అవసరం వచ్చినా మేము ముందుండి వాళ్ళకి అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.